శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరే సహస్రనామ తత్తుల్యం నామ వరాననే అందరికీ నమస్కారం అండి ఈరోజు శ్రీ లలిత సహస్రనామ స్తోత్ర పారాయణంలో రెండో శ్లోకంలోకి అడుగు పెడుతున్నాం మన గురువుగారైన శ్రీ మైలవర్పు లక్ష్మీనరసింహం గారు ఈ శ్లోకాలని అధ్యయనం చేయడం జరుగుతోంది ఈరోజు రెండో శ్లోకం ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూపాసాధ్య ఓం శ్రీ గురుభ్యో నమ नमो दें्य महादेव्यिवाय सतत नम नम प्रकृत्यद्राय नियता प्रणता स्मता अर्चनकाले ऊपता शब्दगता चिंतन काले प्राणगता श्रीमात्रे सर्वता ओं ऐं ऐ नम ओं ऐं ह्री श्रीं श्रीमात्रे नम ओं ऐं ह्रीं शी श्रीमात्रैनम ओं ऐं ऐ ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమ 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 ఓం ఐం బ్రీం శ్రీం శ్రీమాత్రే నమటి కార్యక్రమంలో లలితా సహస్రనామ స్తోత్ర విభాగంలో ఉన్న నూట ఎనభై మూడు శ్లోకాల్లో ప్రథమ శ్లోకం పూర్తి చేశాం ఇప్పుడు ద్వితీయ శ్లోకంలో విశేషాలు తెలుసుకుందాం ఇవన్నీ అనుష్టు ఛందస్సు గుర్తుపెట్టుకోవాలి उज्जद्य भानु सहस्राभा चतुर्बाहु समन्वित राग स्वरूप पाषाड्ज क्रोधाकारंकुशो ज्वरा उज्जद्य भानु सहस्राभा चतुर्बाहु समन्वित राग स्वरूप पाषाड्ज क्रोधाकारंकुशो भा, सहस्राभा प्रथमं चतुर्बाहु समन्वित द्वितीयं राग स्वरूप पाषाड्ज तृतीयं చతుర్థం చతుష్పది అయం శ్లోక ఈ శ్లోకంలో నాలుగు పదాలున్నాయి ఉద్యద్భాను సహస్రాభ ఎనిమిది అక్షరాలు ప్రథమ పాదం చతుర్భాహు సమన్విత ఎనిమిది అక్షరాలు ద్వితీయ పాదం రాగస్వరూప పాచాఢ్య తృతీయ పాదం క్రోధ కారాంకుశో జ్వర చతుర్థపాదం ఇంకా వీటిలో విశేష అర్థం ఉద్యత్ భాను సహస్ర ఆభ సంస్కృత భాషలో విశేషం ఏంటంటే ఒక పదం ఉందంటే దాన్ని చిన్న చిన్న భాగాలుగా విడదీస్తే అంతరార్థం తెలుస్తుంది చిత్ ఇప్పుడు ఇంతకు ముందు చగ్ని కుండ సంభూత చిత్ అగ్ని కుండ సంభూతాన్ని విడదీశాం అలాగే ఉజ్జత్ భాను సహస్ర ఆభ ఉజ్జత్ భాను సహస్ర ఆభ ఆభ అంటే ప్రకాశిస్తున్నారు ఏ విధంగా సహస్ర వెయ్యి ఏమిటో వెయ్యి భాను సూర్యమండలాలు ఎటువంటి సూర్యమండలాలు ఉద్యత్ ఉదయిస్తున్నా ఉదయిస్తున్న సూర్యమండలములు అనేకములు అసంఖ్యాకములు సహస్ర అంటే వెయ్యనే కాదు అసంఖ్యాకములు అసంఖ్యాకములైన ఉదయ భానువుల యొక్క కాంతిని పొందారు అంతకంటే అధికమైన కాంతితో ఉన్నారు ఉదయ భాను సహస్ర ఆభా ఉదయిస్తున్న సహస్ర భాను కిరణములతో ఆభా ప్రకాశిస్తున్నారు ఒక సూర్యుడు ఉదయిస్తేనే ఆ కాంతిని మనం తట్టుకోలేకపోతున్నాం సహస్ర భాను ఉజ్యత్ భాను ఉదయిస్తున్న భానులు భాను మండలాలు సహస్ర మండలాలు ఎంత గొప్ప కాంతి ఊహించగలవా సామాన్యములైన ఈ నేత్రాలతో చూడగలవా అందులో భగవద్గీతలు విశ్వరూప సందర్శన యోగంలో పరమాత్మ చెప్తాడు దివి సంజీవుడు చెప్తాడు దివి సూర్య సహస్రశ యోగప భావే యోగపదీత ఒకసారి ఆకాశంలో అనేక సూర్యమండలాలు అర్భిస్తే ఎంత కాంతిస్తుందో ఆ కాంతిని అధిగమించిన కాంతి విరాట్ స్వరూపం విరాట్ స్వరూప కాంతి అని చెప్పారు అలాగే అమ్మవారు కూడా ఉజ్జత్ భాను సహస్ర ఆభ చతుర్బాహుసమన్విత అమ్మవారు చతుర్భాహువులతో ప్రకాశిస్తున్నారు చతుర్బాహువులు ఒకటి అభయప్రదానం రెండవది వరద ప్రధానం వరదముద్ర అభయముద్ర ఇది వరదముద్ర ఇది ఒక అభయముద్ర ఇంకా రెండు చేతుల్లో పాశం అంకుశం ఒకటి భయాన్ని పోగొడుతుంది రెండవది ధర్మబద్ధంలో వరాన్ని ఇస్తుంది ఇంకొకటి దుష్ట శిక్షణ కోసం పాశం పట్టుకుంది ఇంకో చేతిలో శిక్షణ కోసం అంకుశం అవుతుంది చతుర్బాహుశ అన్విత నాలుగు చేతులతో కూడున్నారు రాగస్వరూప రాగ రాగస్వరూప పాశాఢ రాగ అంటే కోరికలు స్వరూప అంటే రూపాలు కోరికలకు రూపాలు వస్తాయి తట్టుకోగలవా కానీ అవి పాశాలు అవుతాయి బంధాలు అవుతాయి నాస్తి రాగసమం దుఃఖం కోరికతో సమానమైన దుఃఖం లేదు నాస్తి రాగసమం దుఃఖం నాస్తి త్యాగసమం సుఖం కోరికతో సమానమైన దుఃఖం ఉండదు త్యాగంతో సమానమైన సుఖం ఉండదు ఇక్కడ రాగస్వరూప పాషాఢ అనేక రకములైన అనేక విధములైన కోరికలు బంధాలుగా ఏర్పడి మానవుని బంధిస్తుంటే వాటిని నశింపజేసి అమ్మవారు వాటికి జ్ఞానోదయం కలిగిస్తారు అంచేత రాగస్వరూప పాష ఆడ ఆ పాశాలను తొలగించి అమ్మవారు బంధ విముక్తిని వివర చేస్తారు అంతేకాకుండా ఇంకొక అర్థం ఏంటంటే అనేక రాగాలతో అమ్మవారిని శుద్ధిస్తున్నారు వసతి వ్యాగదేవతలు ఆ రాగాలు ఒక స్వరూపాలుగా అమ్మవారిని సేవిస్తున్నారు వాటితో ప్రకాశిస్తున్నారు అని ఇంకొక అర్థం క్రోధాకార అంకుశోజ్వల దుష్టులకు దుష్టులను శిక్షించడం కోసం రాక్షస సంహారం చేయడం కోసం ఎలా ఉంటారు అమ్మవారు క్రోధ ఆకార అంకుశ ఉజ్వల అమ్మవారి చేతులు అంకుశం ఉంది కదా అంకుశం ఎలా ఉందంటే అమ్మవారి యొక్క క్రోధాన్ని సూచిస్తుంది దుష్టులను సూచించినప్పుడు అమ్మవారు కోపంతో ఉంటారు క్రోధ ఆకార అంకుశ ఉజ్వల క్రోధమే ఒక ఆకారంగా పొందితే అది అంకుశంగా రూపొందింది అమ్మవారి కోపమే అంకుశంగా తయారైంది అంకుశంగా అంకుశంగా కనిపిస్తుంది ఆ అంకుశంతో ఉజ్వల ప్రకాశిస్తున్నారు క్రోధ ఆకార అంకుశ ఉజ్వల ఇది ద్వితీయ శ్లోకం

First